హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. ఎండలు మండిపోతున్నాయి కదండి. ఈ ఎండల్లో గొంతు తడుపుకోవడానికి ఎప్పటిలా కృత్రిమైన కూల్ డ్రింక్స్కి బదులుగా చల్ల చల్లని ముంజల్ని నోట్లో వేసుకున్నారంటే అటు దాహము తీరుతుంది, ఇటు ఆరోగ్యం బాగుంటుందండి. ఏమంటారు? తాటి ముంజలండి. ఇవి ఎండల కాలం బాగా దొరుకుతాయండి. ఇవి తినడం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయండి. అవి తెలియ అది తెలియక కొంతమంది ఏముందిలే ఇవి తాటి ముంజలు అని అనుకుంటారండి. తోలు తీయాలి, తినాలని ఎన్నో అనుకుంటారండి. కానీ వీటి వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయండి. ఇటు షుగర్ నుంచి ఇటు క్యాన్సర్ వరకు, క్యాన్సర్ని తగ్గించేటటువంటివి కూడా దీని లోపల ఉన్నాయండి. నేను ఆ ప్రయోజనాలన్నింటినీ మీకు చెప్తానండి. తప్పకుండా ఇప్పటివరకు తినని వాళ్ళు ఉంటే ఇక్కడి నుంచి తినండి. చాలా అంటే చాలా మంచిదండి. దీన్ని ఐస్ ఆపిల్ అని అంటారండి. ఒక్కొక్క ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క పేరుతో పిలుస్తారండి దీన్ని. కన్నడలో తాటి నుంగు, తమిళంలో నుంగు, బంగ్లాలో తాల్, ఇలా ఒక్కొక్క చోట ఒక్కో పేరుతో పిలుస్తారు. పొడి ఉష్ ఉష్ణమండల ప్రాంతాల్లో పెరిగే తాటి ముంజలు దక్షిణ ఆసియాకి చెందినవని చెబుతారు. ముఖ్యంగా భారత్, బంగ్లాదేశ్, శ్రీలంక దేశాల్లో అత్యధికంగా ఉంటాయి. ఏప్రిల్ నుంచి జూన్ వరకు విరివిగా దొరికే ఈ ముంజలు మన దేశంలో మిగతా ప్రాంతాల కన్నా తమిళనాడు, మహారాష్ట్ర, తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువగా కనిపిస్తాయి. వీటి వల్ల ఏమేం ప్రయోజనాలు ఉన్నాయో నేను ఇప్పుడు చెప్తానండి. తప్పకుండా లాస్ట్ వరకు వినండి. చాలా మంచి ప్రయోజనాలు ఉన్నాయండి వీటిల్లో. అధిక శాతం నీటితో ఉండే తాటి ముంజలు కూలింగ్ ఏజెంట్గా పనిచేసి శరీర శరీర ఉష్ణోగ్రతను తగ్గిస్తాయి. రోజంతా చురుగ్గా పనిచేయడానికి కావాల్సిన శక్తిని అందిస్తాయి. తక్కువ క్యాలరీలు, ఎక్కువ కాల్షియం, పీచు, ప్రోటీన్లు, iron, zinc, vitamin C, vitamin A, vitamin E, vitamin K, vitamin B సెవెన్లతో ఉండే తాటి ముంజలు ఎండల కాలానికి మంచి సూపర్ ఫుడ్. మరి దీంట్లో ఉండే సోడియం, పొటాషియం ఖనిజాలు శరీరంలో ఎలక్ట్రోలైట్ల సమతుల్యతను కాపాడడంలో సహాయపడతాయి. ఎండ వేడిమి కారణంగా మనం కోల్పోయిన పోషకాలని తిరిగి అందిస్తాయి. శరీరాన్ని డీహైడ్రేషన్ నుంచి రక్షిస్తాయి. తాటి ముంజల్లోని నీళ్లు పిల్లలకు, వృద్ధులకు ఎంతో మంచివి. ఎసిడిటీ, మలబద్ధకం, అల్సర్ల లాంటి సమస్యల్ని నివారిస్తూనే జీర్ణక్రియని మెరుగుపరుస్తాయి. గర్భిణీలు మిగతా ఆహారంతో పాటు వీటిని తీసుకున్నారంటే వాంతులు, వికారం నుంచి ఉపశమనం పొందొచ్చు. పాలిచ్చే తల్లులు తింటే సమృద్ధిగా పాలు పడతాయి. వేసవిలో దద్దుర్లు, స్కిన్ ఎలర్జీ లాంటివి వస్తుంటాయి. ముంజల్ని తిన్న గుజ్జును నేరుగా రాసుకున్న చర్మం పొడిబారే సమస్య నుంచి కాపాడి నిగారింపును అందిస్తాయి. ఇంకా జుట్టుకు సహజ సిద్ధమైన కండిషనర్గా పనిచేస్తూ కుదుళ్లను బలంగా చేస్తాయి. ఈ తాటి ముంజల యొక్క గుజ్జుని మనము చెమరకాయ గుల్లలు వస్తాయి కదండి, ఎండల కాలంలో ఎక్కువ చెమరకాయ గుల్లలు వస్తాయి. ఆ చెమరకాయ గుల్లలకు రాసుకున్నా కూడా మనకి గుల్లలు రాకుండా ఉంటాయండి. అంత బాగా పనిచేస్తుందండి. గుజ్జు కూడా పనిచేస్తుందండి, లోపలదే కాకుండా. అధిక శాతం పొటాషియంతో ఉండే ముంజలు శరీరంలోని వ్యర్థాలని బయటికి పంపడానికి, లివర్ను ఆరోగ్యంగా ఉంచడానికి ఎంతో ఉపయోగపడతాయి. పొటాషియం వల్ల రక్తపోటు కూడా అదుపులో ఉంటుంది. ఇంకా గుండెలు గుండె, కిడ్నీలు ఆరోగ్యంగా ఉంటాయి. బరువు తగ్గాలనుకునే వాళ్ళకి ముంజలు మంచి ఆహారం. తక్కువ క్యాలరీలు, ఎక్కువ నీళ్లతో సన్నబడడంలో సహాయపడతాయి. పైగా వీటిని తిన్న వెంటనే కడుపు నిండిన భావన కలిగి తక్కువ ఆహారం తీసుకుంటారు. ఆడవాళ్ళు ఎక్కువగా ఎదుర్కొనే మూత్ర సంబంధిత వ్యాధుల బారి నుంచి ముంజలు కాపాడతాయి. వీటిల్లోని యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు యూరిన్ ఇన్ఫెక్షన్ని దూరం చేస్తాయి. దీంట్లో ఉండే మెగ్నీషియం, ప్రోటీన్లు కండరాల్ని ఆరోగ్యంగా ఉంచుతూ తిమ్మిర్ల నుంచి ఉపశమనాన్ని ఇస్తాయి. లేత ముంజల్ని పొట్టుతో సహా తినడం వల్ల శరీరానికి కావలసిన పీచు అందుతుంది. శ్వాసకోశ ఇబ్బందులతో పాటు దగ్గు తగ్గించడంలోనూ ముంజల పాత్ర ఎంతో ఉంది. పిల్లల్లో, పెద్దల్లో పోషకాహార లోపాన్ని తగ్గిస్తూ ఆరోగ్యానికి అవసరమయ్యే ఎన్నో రకాల పోషక గుణాలతో నిండిన ముంజలు నిజంగా అమృత ఫలాలే. ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయండి తాటి ముంజల వల్ల. తప్పకుండా ఇప్పటివరకు తినని వాళ్ళు ఉంటే ఇక నుంచైనా తినండి. చాలా అంటే చాలా మంచిదండి. ఈ ఎండల కాలం మనం కూల్ డ్రింక్స్ తాగడం కల్లా తాగడం కన్నా ఇవి తిన్నారంటే మీకు ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుంది, మీకు వేసవి తాపం తగ్గుతుందండి. Thank you అండి.